హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ వచ్చి మనవలు వచ్చారు కదండి. ఇదిగోండి 2 కేజీల చేప తీసుకొచ్చారు వాళ్ళ తాతగారు. చేపలో చింతపండు పీసు పక్కన పెట్టాను. దానికి కావాల్సిన కొంచెం ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర. ఇంకా మనం ఇంకేం వేసుకోవసరం లేదండి. వేసుకుంటే లాస్ట్లో కొంచెం మెంతిపిండి వేసుకోవచ్చు అంతే. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం టమాటాని, ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర, కారం, ఉప్పు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. అది హీట్ ఎక్కాక మనం చేపల పులుసు చేసుకుందాం. మా మనవరాలకి ఇష్టం బొచ్చు, అందుకే తాతగారిని తీసుకురమ్మంది. అందుకే చేపల పులుసు చేస్తాను. వాళ్ళు ఈరోజు సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ వెళ్ళిపోతారన్నమాట అండి. అందుకే వాళ్ళకి ఇష్టమైనవి కదండి వండాలి. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకోవడం మనం చూసుకుందాం. స్టవ్ వెలిగించాను, పక్కన పెట్టుకుని ఉప్పు కారాలని చూసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మనం ఇది పసుపు ఉప్పు కూడా కొంచెం వేసుకుందాం, త్వరగా మనకి మగ్గుతుంది. నిన్నైతే చికెన్ గోంగూర తినేసారు, పసుపు వేసానండి. నేను వీడియో తీయలేదు, కుదరలేదు పిల్లలతోటి. ఒక 2 స్పూన్లు వేసాను. మనం ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇది ఒక్క నిమిషం వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా వేసేద్దామండి. ఇదిగోండి మూత పెడతాను. ఒకసారి మనం మూత తీసుకుందాం. ఖాళీగా ఉండాలని పెద్దగా పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు మనం టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా మనం వేసేసుకుందాం. ఒక్క నిమిషం దీన్ని బాగా వేపుకుందాం. ఇదిగోండి పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదండి. దీన్ని బాగా ఒక 2 నిమిషాలు మనం వేపుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గింది. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. టమాటాని మళ్ళీ ఒక టమాటా వేసాను, సరిపోలేదని. ఇప్పుడు ఇందులో మనం తగినంత కారం వేసుకుని 2, 3 చిన్న స్పూన్లు అండి, 5 స్పూన్లు వేసాను. కారం కూడా మేము వేసాం కదా, ఉప్పు కూడా ఇంకొంచెం వేస్తాం. ఇప్పుడు మనం ఇది మొత్తం కలిపేసుకొని ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని అది రెడీ అయిపోయింది మొత్తం. ఇప్పుడు మనం గ్లాస్ నీళ్ళు వేసుకుని దీన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఒక్క నిమిషం ఉడకనిస్తే మొత్తం అంతా ఈవెన్గా కలిసి ఉడికిన తర్వాత చేప ముక్కలు వేస్తాం. ఒక్క నిమిషం అండి. అది కొత్త కొత్త ఉడికిపోతుంది కదండి. చేప ముక్కలు వేద్దాము ఇప్పుడు. ఎందుకంటే మనం ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. 2 కేజీలు చేప తీసుకొచ్చారన్నమాట. పిల్లలు సరిపోతాయిలేండి. మా అల్లుడికి ఒక 3 ముక్కలు పులుసు కడితే ఉన్నాయి, పిల్లలు తినేస్తారు. ఒక డజన్ ముక్కలు వచ్చినాయి. పొట్ట ముక్కలు అన్నీ బాగానే వచ్చిందండి. 2 కేజీల ఇంకేం వస్తుందండి. ఇది గడ్డి చేప అన్నమాట అండి, మామూలు బొచ్చు కాదు. ఇలా మనం పెట్టేసుకుని ఒక నిమిషం పొట్ట ముక్కలు కూడా మనం ఇలా వేసేసుకుందాం. చూసారా, ఇలా వేసుకుని ఒక నిమిషం దాన్ని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు పులుసు వేసుకుందాం. ఇలా వేసుకున్నప్పుడు మనం చింతపండు పులుసు ఇదిగోండి పిసికి పక్కన పెట్టాను ఇందాక, ఇది వేస్తాను. ఇదిగోండి చింతపండు పులుసు వేసేసాం మనం. ఇప్పుడు మనం దీని నిండా కొత్తిమీర వేసేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం అండి. కొంచెం లాస్ట్లో ఉంచుకుందాం, ఎక్కువ వేసాం కదా. ఒక మరుగు మరిగాక మనం ఇదిగోండి ఒకసారి ఇలా అనేసుకుంటే సరిపోద్ది. ఒక్క మరుగు మరిగాక ఉప్పు అది చూసి అప్పుడు ఏమైనా తక్కువైతే వేసుకుందాం. చేపల పులుసు మొత్తం పెట్టేయడం జరిగింది. మనం ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత మనం ఉప్పు కారాలు చూసుకుని మళ్ళీ ఇది తక్కువైతే దాంట్లో వేసుకుందాం. ఆ తర్వాత ఇంకో 2 నిమిషాలు మరగనిచ్చాక కూర రెడీ అయిపోద్ది. ఈరోజు చేపల పులుసు అనమాట అండి. Kummi youtube channel చూస్తున్నారు కదండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని తోసేయకండి, చూడండి. మీ అమ్మమ్మ గారిని మీ నాన్నమ్మ గారిని అనుకున్నా ఒకసారి వీడియో చూడండి.
చూసి లైక్ చేసండి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ డైలీ మీకు వస్తూ ఉంటాయి. నిన్న జంతికలు వీడియో చేసాను చూసారా, అలాగే ఒక్కొక్క ఐటెం చేస్తూ ఉంటాను. మా ఇంట్లో కొరకు చేసుకున్నవండి, యూట్యూబ్ కొరకు ఏం కాదు. కానీ మన మనవరాల్ని కూడా షార్ట్స్లో పెట్టాను చూసారా, 900 మంది దాకా చూశారు. మూత పెట్టుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి చేపల పులుసు బాగా మరుగుతుంది కదండి. ఒకసారి మనం చూస్తాను నేను. ఇందులో మనం కొంచెం మెంతిపిండి లాస్ట్లో వేసుకుందాం. శరణ్య ఒకసారి రా. ఉప్పు అది వేస్తాను చూడండి. ఇంకేం వద్దు. ఇదిగోండి ఉప్పు కూడా చూసాను. ఇదిగోండి ఇలా ఒకసారి కలిపేసుకుంటే ఎండిపోవండి చేపలు మనం పెట్టుకున్నా పెట్టుకుంటే. కొంచెం ఉప్పు కూడా తక్కువైంది, సరిపోయింది. స్టవ్ కట్టుకుందామండి. ఇదిగోండి ఒకసారి మనం మళ్ళీ చూసుకుందాం. పులుసు బాగా మనం లాస్ట్లో కొంచెం మెంతిపిండి వేస్తాం కదండి. ఇదిగోండి కొంచెం మెంతిపిండి మనం ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని అదిగోండి దీంట్లో మనం ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందామండి. మిగిలిన కొత్తిమీర చల్లేసుకుని
అవి కొన్ని టాబ్లెట్లు వేసుకోమని.
కలిపేసుకుందాం. చూసారా కదండి, ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కూడా చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాను. స్టవ్ బంద్ చేసేస్తున్నాను.